ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగరం పైడితల్లి అమ్మవారి గుడిలో నిర్వహించినటువంటి చండీ హోమంలో దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు.
ఆ యొక్క లాంఛనం చాలా విశేషం. చీర ఇక్కడ వెళ్ళి చూస్తే దేవి సర్వభూ
ఈ ముడుపులు, మొక్కుబడులు, దక్షిణలు, కానుకలు అమ్మవారి హుండీలో వేసుకోండి. రామచంద్ర కొత్తపేట వాస్తవులు, బాపన గోత్రులు బొబ్బిలి వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నారు. నడవాలి, అలా ముందుకు నడవండి అమ్మ తల్లి, ఫాస్ట్గా నడి. వారు అన్నదానం ఇస్తే వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నారు. తల్లి ప్రజలు మీరే బాధ్యత వహించాలి. నేతి దొంగలు ఉంటారండి. అలాగే మీ దక్షిణలు, ముడుపులు, మీ ముడుపులు, మొక్కుబడులు, దక్షిణలు, కానుకలు అమ్మవారి హుండీలో వేసుకోండి. మీరు అమ్మవారికి సమర్ప దేవాలయంలోకి వచ్చిన వెంటనే మీ చీరలు, మీ జాకెట్ ముక్కలు బేగ బయటికి పట్టుకొని నడవండి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళ దక్షిణలు, కానుకలు అమ్మవారి హుండీలో వేసుకోండి. దారి అటువైపు అండి, వెనక వైపు దారి. కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సమర్పించారండి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. మంచి దారి వేసుకోండి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నడిపించండి.
తదమిదం జగదాభ్యక్త్యా నిశ్శేషదేవకలశంభవమూర్త్యా జగత్పరిపాలనాయ నాశాయ చ శుభ స్వాహ. వ్యాస హేతు సమస్త జగనాం పీడాం దోషేరీత్యాయసే హరిహర ఓంకార సర్వాశ్రయాఖిల భవాఖిల జగత్పరిపాలనాయ నాశాయ చ శుభ స్వాహ. యాశ్రయే స్వయం సుమనాం భువనేగ్రే శూలాకకాంతర్హపురాణాం జన్నాగత బలై మమశమందగండ యోగ్యార్ణం లోకయామి స్వాహ. ఓం ఏవం స్థావే సమే తన్నా భవేః అచదాయ దాతాతే గంధాయ.
ఈరోజు భాద్రపద మాస కృష్ణపక్ష మంగళవారం సందర్భంగా శ్రీ పైడితల్లమ్మవారికి ప్రాతకాల సమయం నందు పంచామృత అభిషేకం నిర్వహించిన అనంతరము కూడా ఈరోజు తృతీయ భౌమవారం సందర్భంగా మూడో మంగళవారం సందర్భంగా అమ్మవారి యొక్క దేవాలయ ప్రాంగణంలో చదురుగుడి ప్రాంగణంలో అమ్మవారికి విశేషంగా చండీ హోమ కార్యక్రమం వేద పండితుల మధ్య నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క చండీ హోమంలో పది మంది దంపతులు పాల్గొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందుతూ ఉన్నారు. ఈ రోజు అమ్మవారి యొక్క పండగ సమీపిస్తున్నటువంటి సమయంలో భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శనం చేసుకుని వారి యొక్క మొక్కులు తీర్చుకుని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందుతున్నారు. అదే కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటినీ కూడా మా ఆలయ కమిషనర్ వారైనటువంటి శిరీష గారు మరియు మా ఆలయ సూపరింటెండెంట్ వారు వెంకటరమణి గారి యొక్క పర్యవేక్షణలో అందరికీ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.